ఈ లోక మర్యాదను మనం అనుసరించకుండా సంపూర్ణమైన దేవుని చిత్తం మీద పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మరి నూతనం ఒకటి వలన రూపాంతరము పొందుతాం. లోకంలో ఏముంది చెప్పండి? లోకం అంతా దేనితో నిండి ఉంది అని అంటే మొదటి యోహాను పత్రిక రెండో అధ్యాయం పదహారు పదిహేడులో చూస్తే లోకంలో ఏముందంటే శరీరాశ, నేత్రాశ, జీవపు డంబముతో నిండి ఉంది. ఇప్పుడు ఇప్పుడు దాకా మనం ఏం అనుసరించి నడుస్తున్నాం? మన హృదయాన్ని అనుసరించి నడుస్తున్నాం. ఈ లోక మర్యాద చొప్పున మనం నడుస్తున్నాం. ఈ హృదయాన్ని అనుసరించి నడిచినప్పుడు ఈ హృదయం దేన్ని అనుసరించి నడిపింపజేస్తుంది? లోక మర్యాదను అనుసరింప చేసేలాగా మన హృదయం మనల్ని నడిపించింది. ఆ లోకంలో ఏముందంటే శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం. కానీ ఇప్పుడు మన హృదయాన్ని లోక మర్యాదను అనుసరించకుండా ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? మన మనస్సు మారి నూతన అవటం వలన మనం ఏం చేస్తున్నాం? క్రీస్తు స్వరూపానికి రూపాంతరం పొందుతుంది. నేత్రాశ, జీవపు డంబం ఈ మూడు పనిచేస్తున్నాయి కదండి. ఈ మూడు మన జీవితంలో పనిచేస్తున్నప్పుడు ఒక మాట బాగా గుర్తుపెట్టుకోండి, ఏంటి అని అంటే దేవుని చిత్తాన్ని మనం సంపూర్ణంగా నెరవేర్చలేము. ఎప్పుడు ఈ శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం మన హృదయంలో పనిచేస్తున్నప్పుడు దైవ చిత్తాన్ని మనం గ్రహించలేము. దైవ చిత్తాన్ని మనము గ్రహించలేము. జీవితం చాలా విలువైందండి. ఈరోజు యవన బిడ్డల్ని ఎంతో మందిని చూస్తున్నప్పుడు చాలా బాధ కలుగు కలుగుతుంది. తాత్కాలికమైన సంతోషం కొరకు, తాత్కాలికమైన పాపపు ఆలోచనల కొరకు తమ విలువైన జీవితాన్ని పణంగా పెడుతున్న వారు ఎందరో మనము చూస్తున్నాం. చూడండి, don't play with your life. Life is precious. Life is చాలా విలువైందండి జీవితం. ఎంత విలువైంది తెలుసా? దేవుడే స్వయంగా దిగివచ్చి ప్రాణం అర్పించేంత విలువైనది ఏంటిది? జీవితము. ఆయనే వచ్చి అర్పించాడు ప్రాణం అంటే ఎంత విలువైనదో అర్థం చేసుకోవాలి. కాబట్టి నీ చేతిలో పెట్టి నీ జీవితం ఏదో ఊరికని రాలేదండి, ఇది విలువ పెట్టి కొనబడింది. కనుక నీ దేహముతో ఎవరిని గనపరచాలి? దేవుణ్ణి గనపరచాలి. నువ్వు నీ హృదయానుసారం నడిస్తే నీ హృదయం ఏం అనుసరింపజేస్తుంది? శరీరాన్ని అనుసరింపచేస్తుంది. నేత్రాశ అంటే ఏది చూస్తే అది కావాలని కోరుకునే మనిషి. ఈరోజు చూడండి, కళ్ళ ముందు దేన్ని పెట్టుకుంటున్నాం? అందుకే భక్తుడు అంటాడు, నేను ఎదుట పాపము చేయకుండా నా హృదయంలో నేను ఏముంచుకున్నానయ్యా? వాక్యాన్ని నేను ఉంచుకుంటున్నాను. నీ కళ్ళ ముందు ఎప్పుడు నువ్వు వాక్యాన్ని చదువుతున్నప్పుడు క్రీస్తు స్వరూపంలో మనం ఏం చేయబడతామండి? మార్చబడతా ఉంటాము. నువ్వు ఈ శరీరాశ, నేత్రాశ, జీవపడం నీలో పని చేస్తున్నప్పుడు దేవుని చిత్తాన్ని గ్రహించవు సరికదా, దేవుని యొక్క వాక్యాన్ని కూడా ఏం చేస్తావు తెలుసా? మిస్ఇంటర్ప్రిట్ చేస్తా ఉంటావు. ఇంకా ఆలోచనలు, ఆశల్ని కలిగినప్పుడు దేవుని వాక్యాన్ని కూడా నీకు అనుగుణంగా మార్చేసుకుంటావు. దేవుని వాక్యానికి అనుగుణంగా నువ్వు మారడం కాదు, దేవుని వాక్యాన్ని నీకు అనుగుణంగా మార్చేసుకుంటావు. కానీ ఈరోజు దేవుడు మనతో సూటిగా మాట్లాడుతున్న మాట ఏంటి అని అంటే, మనం ఏమనుసరించి నడవకూడదండి, మన హృదయాన్ని అనుసరించి నడవకూడదు. ఎందుకని అది ఎక్కడికి నడిపిస్తుంది? మనల్ని మరణకరమైన స్థితికి మనల్ని నడిపిస్తుంది. ఇప్పుడు మనకి జీవితం ఏంటంటే చాలా విలువైనది, ఒక్కసారే ఇవ్వబడింది, ఒక్కసారే ఇవ్వబడింది. ఒక్కసారి ఇవ్వబడిన జీవితాన్ని నువ్వు గనక నీ చేతిలో తీసుకొని నీ హృదయానుసారంగా నడిస్తే అది ఎక్కడికి నడిపిస్తుంది? విశాలమైన మార్గానికి నడిపిస్తుంది, నరకానికి మనల్ని నడిపిస్తుంది. ఇప్పుడు చూడండి, వాక్యం ఏం చెప్తుంది? లోక మర్యాదను అనుసరించక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమును దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మరి నూతనమవటం వలన రూపాంతరము పొందండి. రెండు రకాల మనసులు మనకు ఉన్నాయండి. ఏంటి రెండు రకాల మనసులు మనం చూద్దాం చూడండి. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయము ఐదో వచనం, శరీరానుసారమైన మనస్సు మరణము, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది. ఇక్కడ రెండు రకాల మనసులు మనం చూస్తున్నాం. ఒకటి ఏంటంటే శరీరానుసారమైన మనస్సు, రెండోది ఏంటిది? ఆత్మానుసారమైన మనస్సు. ఇప్పుడు రెండు రకాల మనసులు మనలో ఉన్నాయి. ప్రతి మనిషిలో రెండు రకాల మనస్సులు ఉన్నాయండి. కానీ ఇప్పుడు దేవుడు మనల్ని ఎట్లా సృష్టించాడు? తన స్వరూపమందు తన పోలిక చొప్పున సృజించుకున్నాడు. అంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడుగా ఆయన ఎలా అయితే ఉన్నాడో తన పోలికలో మనల్ని కూడా శరీరము, మనస్సు, ఆత్మ ఇలా మూడుగా ఆయన మనల్ని సృష్టించాడు. ఇప్పుడు ఆయన ఏం కోరుకుంటున్నాడు? మన మనస్సును ఇవ్వమని ఆయన కోరుకుంటున్నాడు కదండి. ఇప్పుడు ఈ మనస్సు ఏం చేస్తుంది? ఈ మనస్సు రెండు రకాలు, శరీరానుసారమైన మనస్సు, ఆత్మానుసారమైన మనస్సు. ఎప్పుడైతే ఈ రెండు ఈ రెండిట్లో ఏది ఎక్కువ పనిచేస్తే నువ్వు ఆ రీతిగా మారుతావు. అంటే శరీర సంబంధమైన మనస్సు ఎక్కువ పనిచేస్తుంది అంటే నువ్వు శరీరానుసారంగా మారుతావు. ఆ శరీరానుసారమైన మనస్సు అంట దేవునికి అత్యంత అసహ్యమైనదని వాక్యం ఇక్కడ రాయబడుతుంది. ఇప్పుడు ఆత్మానుసారంగా నువ్వు నడుచుకుంటే, ఆత్మానుసారమైన మనస్సును నువ్వు కలిగి ఉంటే నువ్వు ఆత్మీయ జీవితం లోతైన అనుభవాలకు వెళ్తావు, దేవుణ్ణి సంతోషపరచగలుగుతావు. అర్థమవుతుంది? ఇప్పుడు ఈ శరీరానుసారమైన మనస్సు పనిచేస్తుందంటే మనం ఏం చేస్తున్నాం అని మన స్వబుద్ధిని ఆధారం చేసుకొని మనం నడుస్తున్నాం. మన చేతిలోనికి మనం తీసుకొని మన హృదయాన్ని మనం నడుస్తున్నప్పుడు మనల్ని దేవుని చిత్తానికి ఎదురాడేలాగా నడిపిస్తుంది. అర్థమైందండి వాక్యం? రెండోది, మనం దేవునికి మన చేతిని అప్పగించుకుంటే, చూడండి మనం గలతీ రెండు ఇరవైలో ఏం చదువుకున్నాం? మనం దేవుని ఎప్పుడైతే మనం స్వీకరించామో ఆయన మనలోకి వచ్చి జీవిస్తాడు. అప్పుడు మనం ఏం చేయము? లోకాన్ని అనుసరించి మనం ఇక నడుచుకోము, లోకానుసారంగా మనం నడుచుకోము. కానీ ఇప్పుడు ఎవరు మనలోనికి వచ్చారు? క్రీస్తు ప్రభువారు మనలోనికి వచ్చేసారు. వచ్చినప్పుడు ఇప్పుడు మన మనస్సు ఏమవుతుందంట? మారుతుంది. మన మనస్సు మారి నూతనం అవుతుంది. అంటే చూడండి, ఇప్పుడు క్రీస్తు ప్రభువారు మనలోనికి వచ్చిన తర్వాత మనం ఏమయ్యాం? నూతన సృష్టి అయిపోయాం. మరలా జ్ఞాపకం చేస్తున్నాం చూడండి, క్రీస్తు ప్రభువారు రోమపత్రిక పన్నెండు రెండు ప్రకారము క్రీస్తు ప్రభువారు ఏం చేశారు? మనలోనికి వచ్చినప్పుడు ఇక మనం లోకాన్ని అనుసరించి నడవము. ఆ లోకంలో ఏమున్నాయి? శరీరాశ, నేత్రాశ, జీవపుడమం. వీటన్నిటిని క్రీస్తు ప్రభువారు నలభై రోజులు ఉపవాసం ఉన్న తర్వాత ఆయన వచ్చి జయించారు. ఆ జయించిన క్రీస్తు ప్రభువారు మనలోనికి వచ్చినప్పుడు మనం ఏం చేస్తాం తెలుసా అండి? మనము లోక మర్యాదనికి మనము అనుసరించము. కానీ క్రీస్తు ప్రభువారు మనలో జీవిస్తున్నప్పుడు మన మనస్సు ఏమవుతుందంటే మారి ఇప్పుడు క్రీస్తు ప్రభువారిలో మనం ఏమవుతున్నాం? నూతనం అవుతున్నాం, నూతన పరచబడుతున్నాం. నూతన పరచబడిన మనము ఇప్పుడు ఏమవుతున్నాం? రూపాంతర పనవులోనికి వస్తున్నాం, క్రీస్తు స్వారూప్యంలోనికి మనము రాగలుగుతున్నాం. ఇప్పుడు ఈ క్రీస్తు ఎవరండి? లోకాన్ని జయించిన వారు మనలో ఉన్నాడండి. లోకాన్ని జయించిన వాడు మనలో ఉన్నాడు. ఒకసారి మనం ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదో వచనం చూడండి. ఇప్పుడు ఇప్పుడు క్రీస్తు ప్రభువారు కదా మనలో జీవిస్తున్నారు. క్రీస్తు ప్రభువారు మనం సొంత రక్షకునిగా అంగీకరించాం. అప్పుడు లోకాన్ని మనం అనుసరించి నడవట్లేదు, లోక సంబంధమైన వాటిని మనం అనుసరించి నడవట్లేదు. నడవకుండా ఇప్పుడు ఏం చేస్తున్నాం? మన మనస్సు మారింది, ఇప్పుడు నూతన పరచబడ్డాం. నూతన పరచబడిన మనం ఏం చేస్తున్నాం? క్రీస్తు స్వారూప్యంలోనికి మనం రూపాంతర పనులోనికి వస్తున్న మనం అంట ఇప్పుడు క్రీస్తు యొక్క మనసులో ఏముందో మనం దాని గురించి ఆలోచిస్తామంట. క్రీస్తు ప్రభువారు ఎప్పుడు ఒక మాట అంటారు, ఏమన్నా తెలుసా? నేను తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చాను. ఇప్పుడు చూడండి, మనం ఆదికాండం ఆరు ఐదులో మనం చదివిన ప్రకారంగా దేవుని చిత్తాన్ని ఎదురాడే ఆ స్వభావం నుంచి, దేవుని చిత్తాన్ని ఎదురాడే ఆ ఇంటెన్షన్స్ నుంచి ఎక్కడికి మారుతున్నామంట? దేవుని చిత్తాన్ని పరీక్షించి తెలుసుకునేలాగా మనం మార్చబడతామంట. ఎప్పుడు జరుగుతుంది ఇది? నీ హృదయాన్ని దేవునికి అప్పగించుకు ఒకే ఒక్క స్టెప్ విధేయత. దేవునికి నీ హృదయాన్ని నువ్వు అప్పగించుకుంటే నువ్వేం చేయక్కర్లేదు. ఒకే ఒక్కటి ఒకే ఒక్కటి ఏమని తెలుసా? నీ హృదయాన్ని నువ్వు ఆయనకు అప్పగించుకుంటే ఆయన నీ హృదయంలోనికి వచ్చి నిన్ను నిజమైన ఆరాధన అనుభవంలోనికి, నిజముగా దేవుని అనుభవంలోనికి, ఈ వాక్యము అనుభవపూర్వకంగా మనం అనుభవించదగినదండి ఇది. అలాంటి అనుభవంలోనికి క్రీస్తు ప్రభు వారు మనల్ని ఏం చేస్తారంట? నడిపిస్తాడు. ఆయన చిత్తం ఎలాంటిదో తెలుసా? అది ఉత్తమము, అనుకూలము, సంపూర్ణమై ఉన్నదంట. ఇప్పుడు అంత పర్ఫెక్ట్ చిత్తాన్ని మనం నెరవేర్చి చేయడానికి ఎవరు మనకు సహాయపడతారు? క్రీస్తు ప్రభు వారు. అందుకే ఈ వాక్యం చెప్తుంది, ఆయన హృదయంలో ఏముందో ఆయన ఆత్మ తప్ప ఎవరికి తెలియదంటే. ఇప్పుడు ఆయన ఆత్మ మనలో ఉన్నప్పుడు ఆయన చిత్తాన్ని మనము గ్రహించగలుగుతాం. కాబట్టి ఇక్కడ ఏముంది, ఇంటెన్షన్స్ ఏముందో అవే మన యాక్షన్స్ డిఫైన్ చేస్తూ ఉంటాయి అన్న కదా. ఇక్కడ ఏ ఉద్దేశం అయితే ఉందో మన నడకలు కూడా అటే వెళ్తూ ఉంటాయి. నిజంగా దేవుని చిత్తాన్ని చేయాలి, హృదయంలో బలమైన ఉద్దేశం నువ్వు కలిగి దేవుని చిత్తానికి నువ్వు అంత సరెండర్ అవ్వగలిగితే నీ అడుగులు కూడా అటే వేయగలుగుతావు నువ్వు. చూడండి, హృదయంలో ఏముందంటే చెడు తలంపులు, చెడు ఇవన్నిటి నుంచి దేవుడు మనల్ని విడిపించి దైవ చిత్తానుసారంగా నడిచే కృపను ఆయన మనకి అనుగ్రహిస్తాడంట. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పన్నెండో వచనం మనం చదివితే అక్కడ ఏమని రాయబడి చూడండి, ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగును విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలు శోధించుచున్నది. హృదయం యొక్క ఆలోచనలు అన్నిటిని ఏం చేస్తుందంటండి? శోధిస్తుంది. ఇప్పుడు క్రీస్తు ప్రభువారి యొక్క వాక్యమునకు మనం చోటిచ్చినప్పుడు, మన హృదయం ఆయనకిచ్చి మన హృదయంలో క్రీస్తు ఆయన మాటకు మనం చోటిచ్చినప్పుడు అంట మన హృదయంలో ప్రతి తలంపులంట ఆయన ఏం చేస్తాడంట? ప్రతి ఆలోచనను శోధిస్తాడు, పరిశోధిస్తాడు, చూస్తాడు. ఎక్కడెక్కడ ఏం తప్పు ఉంది, ఎక్కడెక్కడ ఏం లోపం ఉంది, ఎక్కడ కుళ్ళిపోయింది, ఎక్కడ వ్యాధితో ఉంది, ఎక్కడ ఈ పాపపు ఆలోచనలతో నిండిపోయింది, అవన్నీ ఆయన ఏం చేస్తాడంటండి? చూస్తాడంట, పరిశోధిస్తాడు. అంత మాత్రమే కదా, ఆయన ఏం చేస్తాడు తెలుసా? వాటన్నిటి మీద విజయాన్ని మనకి అనుగ్రహిస్తాడు. ఎందుకంటే ఆయన లోకాన్ని జయించిన వాడు. లోక ఆశలను, శరీరాశలను, నేత్రాశలను, జీవపడం నేను నేను అని మనకి అంత సెల్ఫ్ కదా, అదంతా ఎవరు జయించారు? క్రీస్తు ప్రభువారు జయించారండి. చూడండి ఎంత అద్భుతమైన మాట రాయబడింది తెలుసా? హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఐదో వచనంలో రాయబడింది, అటువలే క్రీస్తు కూడా ప్రధాన యాజకుడగుటకు తన్ను తానే మహిమపరచుకొనలేదు. తన్ను తానే మహిమపరచుకోలేదు. ఆయన ఇంటెన్షన్ అంతా ఏంటి? దేవుని మహిమపరచాలి. దేవుడు, దేవుని మహిమ, దేవుని మహిమ, దేవుని మహిమ. అర్థమవుతుందా? అంటే నేను నేను అనేది లేదు అక్కడ. మనము ఇప్పుడు క్రీస్తు ప్రభువారిని అంగీకరించినప్పుడు, క్రీస్తు ప్రభువారు మనలోనికి వచ్చినప్పుడు మనం కూడా ఏం చేస్తామంటే దేవుని స్వరూపంలోనికి మనం మార్చబడినప్పుడు వీటన్నిటి మనం ఏం చేయగలుగుతామంటే జయించగలుగుతాం. ఆ ప్రతి ఆలోచన క్రీస్తు ప్రభువారికి ఏం చేస్తామంటే లోపరుచుకోగలుగుతాం. హల్లెలూయా. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ఐదో వచనంలో మనం ఆ మాట చూస్తాం చూడండి. పదో అధ్యాయం ఐదో వచనంలో ప్రతి ఆలోచనను క్రీస్తునకు లోబడినట్లు చెరపట్టి, అది ఏ ఆలోచన, వ్యాధి కలిగిన ఆ హృదయాన్ని, ఆ మోసకరమైన హృదయాన్ని, ఆ చెడు తలంపులతో ఉన్న హృదయాన్ని, కఠినమైపోతున్న హృదయం, వీటన్నిటి నుంచి ఎవరు విడిపిస్తారండి? క్రీస్తు ప్రభు వారు మనలోనికి వచ్చినప్పుడు, ఆయన వాక్యం మనలో పనిచేస్తున్నప్పుడు ఏం చేస్తాడంట? ఆ ప్రతి ఆలోచనను క్రీస్తు ప్రభు వారికి ఏమంటే చెరపట్టి ఆయనకు లోబడేటట్లుగా చేస్తుందంట. అంత మాత్రమే కాదు, చేసినప్పుడు చూడండి మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఐదో వచనం, ఘనత ఎందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకోవాలని అది ఎరుగు ఉండుటే దేవుని చిత్తం. అంటే మనము దేవుని సహాయము ద్వారా ఈ జీవితాన్ని అక్కడికి వెళ్ళేంత వరకు ఎలా కాపాడుకోవాలో ఆయనే మనకి సహాయము చేస్తూ ఉంటాడంటండి. హల్లెలూయా. ఈరోజు మనం ఈ విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఏంటి అని అంటే మనం దేవుని చిత్తాన్ని ఎదురాడే నుంచి దేవుని చిత్తాన్ని చేసే దానికి రావాలి అని అంటే ఒకరే ఒకటి ఏంటి అని అంటే నీ హృదయాన్ని దేవునికి అప్పగించుకోవాలి. నీ హృదయాన్ని దేవునికి ఏం చేయాలంట? అప్పగించుకోవాలి. సెల్ఫ్, నేను నేను అనేది ఇంకా ఉండదు. అర్థమవుతుందా? ఇప్పుడు నువ్వు క్రీస్తు ప్రభువారు నీ హృదయంలోనికి వచ్చినప్పుడు చూడండి, నేను అనే ప్లేస్లోకి ఇప్పుడు ఎవరు వచ్చారు? క్రీస్తు ప్రభువారు వచ్చేసారు. క్రీస్తు ప్రభువారు వచ్చినప్పుడు చూడండి, యెహోషువ భక్తుడు చాలా అద్భుతమైన మాట మాట్లాడతాడు. ఏమనంటే యెహోషువ గ్రంథం ఐదో అధ్యాయము పద్నాలుగో వచనం, నా ఏలిన వాడు తన దాసునికి సెలవు. నా ఏలినవాడు, my Lord to his servant, my Lord to his servant అంటే నా దేవుడు, నా ప్రభు తన దాసునికి. చూడండి, చూసారండి ఎంత డిఫరెన్స్ ఉందో. నాకేం తెచ్చావు ప్రభు అనట్లేదు, నా యజమానుడా నీ దాసునికి నువ్వు ఏం తీసుకొచ్చావు అంటే ఇప్పుడు నా ప్లేస్లోకి ఎవరు వచ్చేసారండి? ఆయన వచ్చేసాడు. ఇప్పుడు నాది అనేది ఏమైనా ఉంది అని అంటే ఎవరు? ఆయన మాత్రమే. నాది అనేది ఏమైనా ఉంది అంటే ఎవరు? ఆయన మాత్రమే. ఇప్పుడు నేను నేను అనే ప్లేస్లో ఎవరు కూర్చున్నారు? ఇప్పుడు క్రీస్తు ప్రభు వారు. ఇప్పుడు మన ఆశను నెరవేర్చుకోవడం అంటే ఏంటి? క్రీస్తు ప్రభు వారి ఆశను నెరవేర్చడం. అర్థమైందా మీకు వాక్యం? ఇప్పుడు ఆయన కూర్చున్నారు, నేను అనే ప్లేస్లో ఎవరు కూర్చున్నారండి? క్రీస్తు ప్రభు వారు కూర్చున్నారు. ఇప్పుడు నేను నా ఆశ తీర్చుకోవాలి అని అంటే నేను ఎవరి ఆశను తీరుస్తున్నాను? నా తండ్రి ఆశ, నా తండ్రి ఆలోచన. ఆయన హృదయంలో ఏముంది పరీక్షించి తెలుసుకోవడంలో మనం ఏం చేస్తాం? మన జీవితాల్లో మనం ప్రయాసపడతా ఉంటామండి. ఇది ఎక్స్చేంజ్ అంటాం, బ్యూటిఫుల్ ఎక్స్చేంజ్ కదండి. మనం మనం మన హృదయం అంతా ఆయనకి ఇచ్చేస్తాం, ఆయన మన హృదయంలో చేర్చుకుంటాం. ఇప్పుడు నాది అనేది ఏమైనా ఉందంటే ఆయనే నాది. ఇప్పుడు నా ఆశ నెరవేర్చుకోవాలి అంటే ఆయన ఆశ నెరవేర్చడమే నా ఆశను నెరవేర్చుకోవడం. అది దేవుని సన్నిధికి మనం వచ్చాము, మరి దేవుని యొక్క ఆశ నెరవేరుస్తున్నాం అనుకుంటున్నాం కదండి. ఇప్పుడు ఇప్పుడు నేను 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 అనే జీవితం నుంచి ఎక్కడికి వస్తున్నాం? క్రైస్ట్ సెంటర్డ్ లైఫ్ అంటే క్రీస్తు ఉంటాడు మధ్యలో, మనం ఏం చేసినా ఇంకా క్రీస్తు చుట్టే తిరుగుతూ ఉంటుంది మన జీవితం. చదువుదాం చూడండి, ఆది కాండము ఐదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. హానోకు దేవునితో నడిచిన తరువాత దేవుడు అతన్ని తీసుకుపోయాను కనుక అతడు లేకపోయాను. హానోకు ఏం చేశాడంటండి? దేవునితో నడిచాడంట, దేవునితో నడిచాడు. ఇప్పుడు హానోకు దేవునితో నడుస్తున్నప్పుడు అతడు నేను నేను అని అంతా పోయి ఎవరి మీద ఆశ పెట్టుకున్నాడు? దేవుని మీద ఆశ పెట్టుకున్నాడు. దేవుని సన్నిధికి వస్తున్న మనము కూడా రెండు విధాలుగా రావచ్చు. దేవుని నుండి ఏదైనా పొందుకుంటామని ఆశించి వస్తాం, రెండోది దేవుణ్ణి కావాలి అని ఆశించి వచ్చేవారు. అర్థమవుతుందా? ఇప్పుడు నీ ఇంటెన్షన్ మ్యాటర్స్. ఇక్కడ నీ ఉద్దేశం ఏంటనేది చాలా ప్రాముఖ్యమైనది. నీ ఊహ ఏంటి, నీ హృదయంలో ఒక ఆలోచన ఏంటనేది చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకో తెలుసా? నువ్వు ఆయన కోసం వస్తే ఎలాంటి పరిస్థితులైనా, ఇప్పుడు హానోక్ జీవితంలో కష్టాలు రాలేదా? హానోక్ జీవితంలో బాధలు రాలేదా? నష్టాలు రాలేదా? ఏ పరిస్థితి అయినా కూడా ఏం చేయగలిగాడండి హానోకు? దేవునితో నడవగలిగాడు. అతని ఉద్దేశం అనుకున్న ఆశ అంతా, ఆ ఇంటెన్షన్ అంతా ఎవరంటే దేవుడు.
దేవుడు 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 అని మొత్తం హృదయం అంతా నింపుకున్నాడు. ఇప్పుడు తన అడుగులు కూడా ఎవరితో వేస్తున్నాడు? దేవునితో వేస్తున్నాడు. ఎలాంటి పరిస్థితి అయినా కూడా, ఎలాంటి సిచ్యువేషన్ అయినా కూడా దేవునితోనే అడుగులు వేస్తాడు. ఆఖరికి ఎక్కడికి వెళ్ళాడు? తన గమ్యస్థానానికి చేరుకున్నాడు. అలానే ఇంకొక వ్యక్తిని పరిచయం చేస్తాను చూడండి. అపోస్తుల కార్యములు ఒకటో అధ్యాయం ఇరవై ఐదో వచనం చూస్తే ఇస్కరియోతు యూదా గురించి పేతురు భక్తుడు అంటూ ఒక మాట అంటాడు. అతడు తప్పిపోయి వెళ్ళాల్సిన మార్గంకి వెళ్లకుండా అతడు తప్పిపోయి ఏం చేస్తాడు చూడండి. తన చోటికి పోవుటకు యూదా తప్పిపోయి పోగొట్టుకున్న ఈ పరి తప్పిపోయి పోగొట్టుకుని అంటే తన చోటికి పోవుటకు యూదా తప్పిపోయి వెళ్ళాల్సిన మార్గం నుంచి ఏం చేశాడంటే తప్పిపోయి నరకపాత్రుడు అయిపోయాడు. ఎవరు? యూదా. ఎందుకో తెలుసా? ఒకటే ఒకటి అతని యొక్క ఇంటెన్షన్ ఏంటో తెలుసా? అతని యొక్క మనసులో ఉన్న ఆ ఆలోచన ఊహంతా ఏంటో తెలుసా? డబ్బు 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 అంతే. తనకున్న ఆలోచన ఆశ అంతా అదే. దేవునితోనే నడుస్తున్నాడు, కానీ ఆశ అంతా ఏంటి? ఆ పక్కన వచ్చే డబ్బు కోసమే, పేరు ప్రఖ్యాతుల కోసమే, ధనార్జన కోసమే ఆశ అంతా, ఆలోచన అంతా. ఏమైపోయాడండి? తప్పిపోయాడు. కానీ హానోకు జీవితంలో మనం చూస్తామా? ఇప్పుడు చూడండి, మన ఉద్దేశం సరిగా ఉంటే మనం అడుగులు సరిగా వేస్తాం. మన అడుగులు సరిగా ఉంటే మనం గమ్యస్థానానికి చేరుకుంటాం. ఇప్పుడు మన ఉద్దేశం, మన ఆలోచన, మన ఇంటెన్షన్ సరిగా లేకపోతే మన గమ్యస్థానం కూడా మనం ఏమైపోతాం? తప్పిపోతాం అని మనం ఈరోజు గుర్తు చేసుకోవాలి. అందుకే ఇక్కడ ఊహ చాలా ప్రాముఖ్యమైనది. అంటే ఎట్లా పడితే అట్లా ఊహించుకోవడం, ఎట్లా పడితే అట్లా మాట్లాడు, ఎట్లా పడితే అట్లా తలంచుకోవడం కాదు. ఎప్పటికప్పుడు మనం ఏం చేయాలి తెలుసా? మన హృదయాన్ని మనం సరి చేసుకుంటూ ఉండాలి, సరి చూసుకుంటూ ఉండాలి. నేను నా దేవునికి ఇష్టంగా ఉన్నానా లేదా, నా దేవునితో నేను నడుస్తున్నానా లేదా, నా దేవునితోనే ఉన్నానా లేదా, నా హృదయంలో ఆయనకి ఇష్టం కాని ఏమైనా ఉందా? లేకపోతే చూడండి, కొంతమంది చెప్పాను కదా ఇందాకే, నటన కోసం నువ్వేం ప్రయాసపడకు, నీ హృదయాన్ని మార్చుకోవడానికి ప్రయాసపడు. ఇప్పుడు దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత ఆయన నుంచి ఏదో ఒకటి ఆశిస్తాం, తప్పేమి కాదు, ఆశించడం తప్పు కాదు. కానీ ఎప్పుడు అది చెడ్డదవుతుంది అంటే ఎప్పుడు చూడ ఆశిస్తాం, ఆయన నుంచి ఆశించేది మాత్రమే ఉంటది. ఆయనకి ఏమన్నా చేద్దాం, ఆయన సన్నిధిలో ఆ పరిచర్యలో మనం ఉందాం, ముందున్నాం, లేకపోతే ఆయన ఏం కోరుకుంటున్నారు, ఆయన ఏం ఆశపడుతున్నారు దాని గురించి ఆలోచించకుండా కేవలం ఆయన నుంచి పొందుకునే దాని గురించి ఆలోచిస్తున్నాం అంటే అదేంటంటే కేవలం అది చెడ్డది అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడు. పేతురు కూడా అడిగాడు ఏమని, అయ్యా ఇంత మేము అన్ని వదులుకు నీతో వస్తున్నాం కదా, మరి మాకేంటి అని అంటే ఆయన అంటాడు, మీ కొరకు నేను అక్కడ సిద్ధపరుస్తున్నానని చెప్పలేదు, ఇక్కడ ఏం కోల్పోతారు దానికంటే నూరంతలు నేను మీకు ఇస్తాను చెప్పలేదు ఆయన. ఆయన మనం అనుసరించినప్పుడు ఖచ్చితంగా ఆయన నుంచి మనం పొందుకుంటాం. కానీ ఆయన నుంచి పొందుకోవడానికి మాత్రమే అనుసరించలేదు పేతురు భక్తుడు. కానీ యూదా ఆయన నుంచి పొందుకోవడానికి మాత్రమే అనుసరించాడు. కానీ పేతురు మిగతా భక్తులందరూ ఆయన కొరకు ఆయనతో, హానోకు ఆయనతో నడిచాడండి. అందుకే వాక్యం చెప్తుంది, మీ హృదయములను క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుకోండి. పేరు ప్రఖ్యాతలు కాదు, ధనము కాదు, ఈ లోక సంబంధమైనవి కాదు, ఈ లోక సంబంధమైన ఆశీర్వాదాలు కాదు, ఆయన మీ హృదయంలో క్రీస్తుని ప్రభువుగా మీరు ప్రతిష్ఠించుకోండి. అప్పుడు మీ గమ్యస్థానానికి మీరు సేఫ్గా వెళ్ళిపోతారండి, ఆయన తీసుకెళ్తాడు. హల్లెలూయా. రెండోది, ఆయన హృదయంలో ఇంకేముంది? మనం ఆయన చిత్తాన్ని ఎదురాడే స్వభావం నుంచి ఆయన చిత్తాన్ని నెరవేర్చే వరకు రావాలి అని అంటే దాని వెనుకున్న ఒకే ఒకటేంటి? Step of obedience, one step of obedience.
అర్థమవుతుందంటే అంటే ఒక్క విధేయతతో నువ్వు వేసే ఒక్క అడుగు ఏంటది? నీ హృదయాన్ని దేవునికి అప్పగించుకోగలిగితే ఆయన చిత్తాన్ని నెరవేర్చే బిడ్డగా దేవుడు నిన్ను మార్చుకోగలుగుతాడు. ఇప్పుడు ఆయన ఇంకా ఆయనకి ఏదంటే ఇష్టం అని అంటే చూడండి, మొదటి తిమోతికి రాసిన పత్రిక రెండో అధ్యాయము మూడు నుంచి నాలుగు వచనాలు చదువుదాం చూడండి. ఆయన మనుష్యులందరూ రక్షణ పొంది సత్యమును గురించి అనుభవ జ్ఞానం గలవారే ఉండవాలని నిశ్చయించుచున్నాడు. ఇప్పుడు ఆయన అందరూ రక్షింపబడాలని ఆయన ఆశపడుతున్నాడండి. ఇప్పుడు నేను బ్రతికితే చాలు, నేను నేను అనుకునే వారైతే దాని పరిచర్యకు కానీ సువార్త ప్రకటనకు కానీ వారు ఏమీ ప్రయాసపడరు. కానీ ఇప్పుడు నేను కాదు, నేను అనే ప్లేస్లో ఎవరు కూర్చున్నారు ఇప్పుడు? క్రీస్తు ప్రభు. ఇప్పుడు నేను ఏం ఆశపడతాను? నా క్రీస్తు హృదయం, నా తండ్రి హృదయంలో ఏముందో అది నేను ఆశపడతాను. ఆయన హృదయంలో ఏముందంట? అనేక మంది రక్షించాలని ఆయన ఆశపడుతున్నాడు. ఈరోజు మీరు వెళ్ళి ప్రకటన చేయనక్కర్లేదు, కానీ నాకు ప్రశ్న అడగనివ్వండి, ఎంతమంది దేవుని పాదాలు పట్టుకుని అయ్యా రక్షించని ఎంతమంది గోజాడుతున్నారు? మీ కుటుంబంలో ఉన్న వారి కొరకు ఎంతమంది, కొంతమంది అవిశ్వాసపు మాటలు ఏంటో తెలుసా, ఇంక ఈ వ్యక్తి బాగుపడడు, వీళ్ళే సర్టిఫికేట్స్ ఇస్తారనమాట. అంత అవిశ్వాసపు మాటలు మాట్లాడడానికండి, నిజంగా క్రీస్తును హృదయంలో ప్రభువుగా నువ్వు కలిగి ఉన్నప్పుడు నీ విశ్వాసం అంతకంతకు వృద్ధి చెందుతుంది. అంత మాత్రమే కాదు, ఆయన హృదయంలో ఉన్న ఆశ నువ్వు గ్రహించుకోగలుగుతావు. ఆయన హృదయంలో అందరూ రక్షింపబడాలి. చూడండి ఆ మాట ఎంత అద్భుతంగా ఉంది. అందరూ మనుష్యులు అందరూ రక్షణ పొంది సత్యము గురించిన అనుభవ జ్ఞానం ఉండవాలని అని ఆయన ఇచ్చేయించుచున్నాడు, ఆయన ఆశపడుతున్నాడు. ఈరోజు నువ్వు వెళ్ళి ప్రకటన చేయలేని స్థితి నీకుంటే ప్రార్థించే స్థితిని దేవుడు ఇచ్చాడు కదా. ఆయన పాదాలు పట్టుకుని అయ్యా నశించిపోతున్నారు, ఆత్మను రక్షించని గోజాడి అనుభవించాడు కదా. ఒకవేళ నీకు హృదయం కఠినంగా ఉందేమో, ప్రార్థించలేని స్థితిలో ఉన్నావేమో, దేవుని సన్నిధికి వెళ్ళి అయ్యా నా హృదయాన్ని, కఠినమైన హృదయాన్ని బద్దలు కొట్టు, నాకు రాతి గుండెని తీసి భారభరితమైన హృదయంతో ప్రార్థించే అనుభవం నన్ను నడిపించని ఆయన ఏమన్నాడండి, అడిగితే ఇస్తాను అనలేదా? అడిగితే ఇస్తానలేదు. ఈరోజు ప్రార్థన చేయలేకపోతున్నాను ప్రభువా, నా వల్ల కావట్లేదు ప్రభువా, ఈ మాటలు మాట్లాడతాం. కానీ ఈ రోజు నేను ప్రార్థనలో కూర్చోకపోతే ఎన్ని ఆత్మలు నశించిపోతున్న భారం ఎంతమందిలో ఉందండి. ఎందుకో తెలుసా? ఆయన కోరుకుంటున్నాడు అందరూ రక్షింపబడాలని చెప్పేసి. ఇంకా నేను బ్రతికితే చాలు నేను అని నువ్వు అను అనుకుంటున్నానంటే ఇంకా నువ్వు నీ ఆలోచన చెడ్డదే అని దేవుడు మాట్లాడుతున్నాడు. నీ ఆలోచన చెడ్డదే, అది ఎవరిని దుఃఖపెడుతుందండి? దేవుణ్ణి దుఃఖపెడుతుంది. ఎందుకని? ఆయన చిత్తాన్ని గురించి మనం కనీసం కొంచెం కూడా ఆలోచించట్లేదు అంటే ఆయన బిడ్డలం ఎలా అవుతామండి అసలు? ఈరోజు నేను అనే స్థానంలో మనం ఎవరిని కూర్చోబెడదాం? క్రీస్తు ప్రభువారిని కూర్చోబెడదాం. ఆ నేను అనే స్థానంలో క్రీస్తు ప్రభువారు కూర్చుంటే మన జీవితాలు మారతాయి. మన కోసం మాత్రమే కాదు, అనేక మందికి ఆశీర్వాదకంగా దేవుడు మార్చుకుంటాడండి. ఇక ఈ హృదయాన్ని దేవుడికి మనం ఫస్ట్ అప్పగించుకున్నప్పుడు మనం ఏం చేస్తామంటే ఆయన చిత్తాన్ని ఎదురాడే స్వభావం నుంచి ఇప్పుడు ఆయన చిత్తాన్ని వెతికే వారంగా ఆయన చిత్తం, అందుకే భక్తుడు అంటాడు, నీ చిత్తము చేయటం నాకు ఇష్టము ప్రభువా. అంత అద్భుతమైన మాట అండి. నీ చిత్తము చేయటం నాకు ఇష్టము ప్రభువా, నువ్వేం కోరుకుంటే అది నాకు కావాలయ్యా, నీ హృదయంలో ఏముందో అది నా జీవితంలో నెరవేర్చు, నా జీవితం ద్వారా నెరవేర్చు. హల్లెలూయా. అంత మాత్రమే కాదండి, ఇప్పుడు దేవునికి మన హృదయాన్ని అప్పగిస్తే ఆయన ఏం చేస్తాడు తెలుసా? మన హృదయంలో ఆయన ప్రేమను కృమ్మరిస్తాడు. ఆ ప్రేమ మన ప్రేమకు కారణమవుతుంది, మనం తిరిగి ఆయన ప్రేమించడానికి. అందుకే మనమే మొదట ఆయన ప్రేమించలేదు, కానీ మన హృదయాన్ని ఆయనకు అప్పగించుకుంటే ఆయన ప్రేమంతా మన హృదయంలో కృమ్మరింపబడతా ఉంటే మనం ప్రేమించకుండా ఉండలేము తెలుసా.
ఆయన మనల్ని కోరుకున్న విధానము, ఆయన మన కొరకు సమస్తము త్యజించిన విధానము, ఆయన మన కొరకు సిలువ మరణం పొందిన విధానాన్ని మనం గనక హృదయంలో గ్రహిస్తే మనం తిరిగి ప్రేమించకుండా ఉండలేము. అలాంటి స్థితికి నడిపిస్తారు ఎప్పుడు మన హృదయమును ఆయనకు సమర్పించుకున్నాం. కాబట్టి రోజు దయచేసి ఇంకా ఇంకా ఆలస్యం చేస్తున్నాం, నీ హృదయాన్ని దేవునికి సమర్పించుకొని ప్రభు మాట్లాడుతారు. తర్వాత ఇంకా దేవునికి మన హృదయాన్ని అప్పగిస్తే ఏమవుతుందో తెలుసా? ద్వితీయోపదేశ కాండం పదిహేడు పదిహేడులో ఏమని చదువుకున్నాం ఇందాక? తొలగిపోయే హృదయం మన హృదయం. దేవుని ఏదైనా కొంచెం చేయకపోతే దేవునికి దూరంగా పరిగెత్తే హృదయం మన హృదయాలు. కానీ అలాంటి హృదయాన్ని దేవుడు ఎలా మార్చగలడో తెలుసా? నువ్వు దేవునికి నీ హృదయాన్ని అప్పగించగలవు. ఒకే ఒకే ఒక్క స్టెప్, విధేయత అని ఒక ఒక్క అడుగు నువ్వు వేయగలిగితే ఆయన ఎలా మారుస్తాడో తెలుసా? కీర్తనల గ్రంథం అరవై మూడు ఒకటిలో అంటాడు, దేవా నిన్ను వెతుకుతున్నానయ్యా, వేకువనే లేచి నేను నిన్ను వెతుకుతున్నాను. అంటే దేవుడి నుంచి తొలగిపోయి, దేవుడి నుంచి పారిపోయి, వ్యర్థమైన దాన్ని వెతికి, వ్యర్థమైన దాని కొరకు ప్రయాసపడి, ఈరోజు చూడండి చాలా మంది తమ జీవితాలు ఎంత వ్యర్థంగా ఖర్చు చేసుకుంటున్నారంటే అండి, దేవుణ్ణి వెతకవలసిన యవన బిడ్డలు కావచ్చు, దేవుని వెతకవలసిన బిడ్డలు కావచ్చు, ఏం చేస్తున్నారు తెలుసా? మార్నింగ్ లేచింది ఈవినింగ్ వరకు, నైట్ పడుకునే వరకు సెల్ ఫోన్స్ ఎంత టైం వేస్ట్ చేసుకుంటున్నారండి. దేవుని వెతికే అనుభవం ఎక్కడ మన జీవితాల్లో? నిజంగా ద్వితీయోపదేశకాండం నాలుగు ఇరవై తొమ్మిదిలో మీ పూర్ణ హృదయంతో మీరు ఆయన వెతికితే ఆయన ప్రత్యక్షం అవుతాడంట. ఆయన మన జీవితం ప్రత్యక్షం అయితే ఎంత అద్భుతంగా ఉంటది కదండి. మన జీవితం ఎంత అద్భుతంగా మార్చబడుతుంది కదా, ఎంత ఆశీర్వాదకరంగా మన జీవితాన్ని ఆయన మార్చుకుంటాడు. కానీ ఈ రోజు మనం దేని వెతుకుతాం తెలుసా? ఎక్కువ కొంతమంది చూడండి వీళ్ళే దేవుళ్ళు అయిపోతారు. నేను అనుకుంటాను దేవుడు కూడా అన్ని రిప్లైలు ఇవ్వరేమో, వీళ్ళు ఫోన్లో వాళ్ళ ఫ్రెండ్స్తో చాటింగ్లకి ఆ రిప్లైలు ఇవ్వడానికి వేస్ట్ చేసే టైం నాకు తెలిసి నేను అనుకుంటాను దేవుడు కూడా అన్ని రిప్లైలు ఇవ్వడేమో. దయచేసి ప్లీజ్ స్టాప్ it, ఇప్పుడే మానండి అవన్నీ. ఎందుకని సమయం లేదు. వాక్యం చెప్తుంది తెలుసా, సమయం మనకు బహు కొంచెముగా ఉంది, వచ్చుచున్నాడు ఆలస్యం చేయక త్వరగా వస్తున్నాడు. ఇంకా మీ హృదయాల్ని వ్యర్థమైన వాటిని వెతకడంలో, వ్యర్థమైన వాటికి చూడడంలో, వ్యర్థమైన వాటిని గురించి ఆలోచించడం ఎందుకు మీరు సమయాన్ని వ్యర్థం చేసుకుని? ప్రభు ఈ రోజు మనతో సూటిగా మాట్లాడుతున్నారు కనుక నీ హృదయాన్ని ఈ రోజు ఆయన సన్నిధికి అప్పగించుకోగలిగితే, ఆయన చేతికి నువ్వు అప్పగించుకోగలిగితే, నీ హృదయంలోనికి ఆయన నువ్వు చేర్చుకోగలిగితే, ఆయన్ని వెతికే హృదయంలాగా నీ హృదయాన్ని ఆయన మార్చుకోగలిగిన సమర్థుడని ఆయన మాట్లాడుతున్నాడు. మోషే ఎంత అద్భుతంగా ఆయన వెతికాడు కదా, దావీదు భక్తుడు ఎంత అద్భుతంగా ఆయన వెతికాడు కదా. ఒకటి చెప్తాను చూడండి, ఆయనను హృదయంతో వెతికితే ఆయన ఖచ్చితంగా తన్ను తాను నీకు కనపరుచుకుంటాడంట. తర్వాత చూడండి హెబ్రీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఎనిమిదో వచనం ఏం చదివాం? కఠినమైన హృదయం. ఇందాక ఏం చదివాం? మన హృదయంలో ఏముంది? కఠినమైన హృదయం. కానీ ఇప్పుడు ఆ హృదయాన్ని దేవునికి మనం అప్పగించుకోగలిగితే, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై వచనం ఏమని రాయబడింది చూద్దాం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట సమస్తమును గురించి సమస్తమును గురించి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదుము. భక్తుడు అంటున్నాడు, నేను మరలా చెప్తాను, మీరు ఆనందించి ప్రభువునందు ఆనందించి ఎల్లప్పుడూ అన్ని పరిస్థితులలో అన్ని పరిస్థితుల్లో మనం ఏం చేయొచ్చు అంట? ఆనందం. ఇది ఎవరికి సాధ్యమో తెలుసా? కేవలం క్రీస్తుకు తమ హృదయాల్ని అప్పగించుకున్న వారికి మాత్రమే సాధ్యం. ఏంటో తెలుసా? అన్ని పరిస్థితుల్లో, సంతోషములో, బాధలు, దుఃఖములు, అన్ని పరిస్థితులు కృతజ్ఞత చెప్పడం, అన్ని పరిస్థితుల్లో ఆరాధించడం, అన్ని పరిస్థితుల్లో సంతోషించటం కేవలం దేవునికి తమ హృదయాల్ని అప్పగించుకున్న వారికి మాత్రమే సాధ్యము. కానీ ఈరోజు దేవుడు మనకు అది ఇవ్వాలనుకుంటున్నాడు. బాధ్యత కలిగిన తండ్రి, ముందే చెప్పాను కదా, ఆయన ఎందుకు తీసుకున్నాడంటే కుళ్ళిపోయిన పాడైపోయిన జీవితాన్ని ఎందుకు కోరుకుంటున్నాడంటే ఇలా మార్చాలని, ఆయన చిత్తం కొరకు పరితపించేయాలని హృదయాన్ని మార్చాలని చెప్పి, అలాగే తొలగిపోతున్న హృదయం ఆయన కొరకు వెదికేలాగా చేయాలని చెప్పి, మూడోది కృతజ్ఞతతో నీ హృదయాన్ని నింప, ఆనందంతో నీ హృదయాన్ని నింపాలని ఆయన ఆశపడుతున్నాడు. అలాగే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనం మనం చూస్తే అక్కడ ఏమని రాయబడింది అని అంటే, ఎల్లప్పుడూ నువ్వు ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. అంటే చూడండి, ఈ లోకంలో మనం చాలా చూస్తాం కదా, పెయింటింగ్స్ వేస్తారు, వాటర్ ప్రూఫ్ ఉంటుంది, ఇట్లా వాటర్ ప్రూఫ్ అని వింటాం కదా. అట్లనే మన హార్ట్ని ఏం చేస్తాడు తెలుసా? సారో ప్రూఫ్లో చేస్తాడు ఆయన. అంటే ఎన్ని బాధలు కష్టాలు వచ్చినా యోబు గ్రంథంలో ఒక అద్భుతమైన మాట ఉంటుంది ఏంటో తెలుసా? అడవి మృగాలు చూడండి, యోబు గ్రంథం ఐదో అధ్యాయము ఇరవై మూడో వచనం, ప్రళయమును క్షామమును వచ్చినప్పుడు నీవు వాటిని నిర్లక్ష్యం చేస్తావు, కానీ దేవుణ్ణి నువ్వు నిర్లక్ష్యము చెయ్యవు. వాటిలో కూడా నువ్వు ఏం చేస్తావు? ఆనందిస్తావు. అలాంటి సారో ప్రూఫ్ లైఫ్ని ఎవరిస్తారండి? దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. అందుకే ఆయన హృదయాన్ని కోరుకుంటున్నాడు. అది విరిగిపోయిన హృదయం నీకు ఉండొచ్చు. ఒకవేళ ఈ రోజు నువ్వు ప్రేమించిన వారు నిన్ను విడిచిపెట్టి నీ హృదయంలో గాయముతో వేదనతో నువ్వు ఉండి ఉండొచ్చు. ఈ రోజు నీ హృదయాన్ని ఆయన చేతికి నువ్వు అప్పగించగలిగితే ఆయన కడతాడు. చూడండి, విరిగిపోయిన దాన్ని మనము ముక్కలైపోయిన గ్లాస్ మనం తీసుకొని ఒకటిగా చేయలేం, కానీ దేవునికి నీ హృదయాన్ని అప్పగిస్తే ఆయన మరలా దాన్ని అద్భుతంగా అందమైనదిగా మరలా మార్చగలడానికి ఆయన సమర్థుడైన దేవుడు అండి. అంత మాత్రమే కాదు, ఇంకా ఏం చేస్తాడు తెలుసా? మనము మొదటి సమయంలో పద్దెనిమిది ఒకటిలో చూస్తే అక్కడ కలిసిపోయే హృదయం అంట. అంటే దావీదు భక్తుడు యోనాతాను భక్తుడి యొక్క హృదయం ఏమైందంట? కలిసిపోయాయి. ఒకరి హృదయం ఒకరితో కలిసిపోయి. ఈరోజు ప్రభువుకి నీ హృదయాన్ని అప్పగిస్తే ఆయనతో నీ హృదయం కలుస్తుంది. రెండోది ఆయన బిడ్డలతో నీ హృదయము ఏకమవుతుంది. అంటే అప్పుడు వాక్యంలో ఏం చెప్పబడింది? సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. అలాంటి అనుభవంలోనికి దేవుడు మనల్ని ఐక్యతలోనికి మనల్ని తీసుకొస్తాడండి దేవుడు. అక్కడ గొడవలు ఉండవు, అక్కడ కక్షలు ఉండవు, అసూయ ఉండదు, నేను ఎక్కువ అనే ఉండదు, నేను ముందు ఉండాలి అనేది ఉండదు. కానీ అక్కడ ఏముండదు తెలుసా? నేను నేను హెచ్చించుకోవాలనేది ఎంత మాత్రమో ఉండదు. నా దేవుడు హెచ్చాలి అని చెప్పి మనం ఆశపడతాం. రెండోది ఏంటో తెలుసా? ఆయనతో హృదయం కలిసిపోయినప్పుడు ఆయన హృదయం ఎవరితో కలిసిపోయిందో వారితో మన హృదయం కూడా కలిసిపోతుంది. అర్థమవుతుందా? అంటే ఆయన ప్రేమించి వారిని మనం ద్వేషించలేము, ఆయన ద్వేషించేది మనం ప్రేమించలేము. ఎప్పుడు మన హృదయాన్ని ఆయనకు అప్పగించుకున్నప్పుడు, ఆయనతో మన హృదయం కలిసిపోయినప్పుడు ఆయన దేన్ని ప్రేమిస్తాడో దాన్ని మనం కూడా ప్రేమిస్తాం. ఆయన ఎవరిని ప్రేమిస్తారో వారిని మనం ప్రేమిస్తాం. ఆయన ఎవరిని ద్వేషిస్తారో వారిని కూడా మనము ద్వేషిస్తాం. ఆఖరి ఒక మాట చెప్పి ముగించాలని ఆశపడుతున్నాను. చూడండి, ప్రతి చిన్నదానికి భయపడిపోయే ఆ హృదయం కొంతమందికి ఉంటుంది కదా. కానీ ఇప్పుడే కదా యోబు గ్రంథం ఐదో అధ్యాయంలో చదివాము, అలా భయపడిపోయే ఆ హృదయాన్ని దేవుడు ఏం చేస్తాడు తెలుసా? గట్టిగా చాలా ధైర్యంగా మారుస్తాడు. అంటే ధైర్యమైన హృదయాలుగా ఆయన మారుస్తాడు. ఇది ఎక్కడి నుంచి వస్తుంది? నీ హృదయం ఆయనకు అప్పగించు. ఎందుకని ఆయన ఎప్పుడైనా భయపడడం చూసారా మీరు? దేవుడు ఎప్పుడైనా భయపడడం చూసారా? లేదు కదా. ఇప్పుడు మరి నీ హృదయాన్ని ఆయనకు అప్పగించుకుంటే ఆ క్రీస్తు ప్రభువారు వచ్చి నీ హృదయంలో నివసిస్తే ఎండ్ రిజల్ట్ ఏమవుతుందో తెలుసా? ధైర్యంగా అన్నిటినీ ఎదుర్కోగలుగుతాం. ధైర్యంగా ప్రతి సమస్యను మనము పోరాడుకుని ముందుకు సాగిపోతాం. ఎందుకో తెలుసా? మనం కాదు పోరాడేది, మనలో ఉన్న క్రీస్తు ప్రభువారు. అందుకే మనం ఈ రోజు ఏం చేద్దామండి, మన హృదయంలోనికి ఆయన చేర్చుకొని మారు మనసు పొంది రూపాంతర అనుభవానికి మనం వస్తే ఆయన చిత్తాన్ని తెలుసుకోవడానికి ఇన్ని అద్భుతమైన ఆశీర్వాదాలు దేవుడు మనకి అనుగ్రహిస్తాడంట. అర్థమైన వాక్యం. కాబట్టి ఈరోజు మరలా జ్ఞాపకం చేస్తున్నాను, బాధ్యత కలిగిన తండ్రిగా, నటించే తండ్రి కాదండి, మోసం చేసే తండ్రి కాదండి, మధ్యలో విడిచిపెట్టే తండ్రి కాదండి, ప్రేమించే తండ్రి, బాధ్యత కలిగిన తండ్రిగా మరలా అడుగుతున్నాడు, నీ హృదయాన్ని నాకు ఇమ్ము. హృదయాన్ని నువ్వు కనుక ఇవ్వగలిగితే ఇంత గొప్ప ఆశీర్వాదం, ఇంత గొప్ప ఆశీర్వాదం. నీ హృదయాన్ని మార్చి, ఆ వ్యాధి కలిగిన జీవితాన్ని మార్చి, ఆశీర్వాదకరంగా నీ జీవితాన్ని మలచి, ఆ ఇరుకైన మార్గం నడిపించి జీవానికి దేవుడు నిన్ను నడిపించుకుంటాడు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. మహాగణుడా తండ్రి, మా దేవ, ఇంతవరకు నీ పాదాల చెంత అనేకమైన విషయాలు నేర్చుకోవడానికి మీరు చూపిన కృపను బట్టి వందనాలు. మాతో మాట్లాడిన విధానమును బట్టి నేను స్తుతిస్తున్నాను నాయన. విన్న వాక్యం వ్యర్థముగా పోకుండా ప్రభా, కేవలం విని విడిచిపెట్టే వారంగా కాక ప్రభా, హృదయంలో ఆ యొక్క మాటలను తండ్రి దాసుకుని నెంబర్ వేసుకుంటూ ప్రభా నా తండ్రి వాక్యానుసారంగా జీవించి నిన్ను మహిమపరిచే బిడ్డలుగా మేమందరం ఉండడానికి మీరే సహాయం అనుగ్రహించండి. మరి ముఖ్యంగా ప్రభా నా తండ్రి వాక్యము ప్రతి హృదయంలో ఫలింపచేయమని సన్నిధానంలో ప్రార్థిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన ఘననామమును బట్టి అతి మిక్కిలి వినయంతో ప్రార్థించి అడిగి పొందుకుంటున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.